హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది వచ్చేసి మనకి కాటన్ పట్టు అండి. మదురై కాటన్ పట్టు అన్నమాట. క్లాత్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మనకి మీనా వర్క్ వస్తుంది. ఈ శారీ నేను కట్టుకున్నాను ఒకటి పింక్ కలర్, శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. ఒకవేళ ఇన్ కేస్ ఈ శారీ కావాలి అంటే 1 నెంబర్తో స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఫస్ట్ శారీ మీకు క్లియర్గా కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మిగిలినవన్నీ కూడా మీకు చాలా ఈజీ అయిపోతాయి. జస్ట్ కలర్ మాత్రం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో అంతా కూడా మీనా వర్క్ వచ్చింది, రెండు వైపులా కూడా ఇట్లా జరీ బోర్డర్ అయితే వచ్చింది. అలాగే ఇది మనకి పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ మాత్రం అండి ప్లెయిన్ పింక్ వచ్చేసి వన్ సైడ్ మాత్రం జరీ బోర్డర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు శారీ నెంబర్ 2 చూపిస్తాను. కొంచెం తేడాతో మాత్రమే గ్రీన్ కలర్లో రెండు రెండు వచ్చాయన్నమాట. ఇక్కడ మనకి ఈ శారీలో ఆరెంజ్ కలర్ ఫ్లవర్ కనిపిస్తుంది కదా, ఇది శారీ నెంబర్ 2. ఆరెంజ్ కలర్ ఫ్లవర్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్లో ఎల్లో కలర్ వస్తుంది. ఇంకొక శారీ చూపిస్తా చూడండి. ఇట్లా మనకి ప్లెయిన్లో ఒక జరీ బోర్డర్ వన్ సైడ్ వస్తుంది అంతే. అలాగే కట్టంచులో వచ్చేసరికి ఇట్లా జరీ లైన్స్ ఇచ్చారు, కొంచెమే ఇచ్చారు. శారీ నెంబర్ 3, ఇంతకు ముందు మనం చూసింది చిన్న ఫ్లవర్ ఆరెంజ్ కలర్ అయితే ఇక్కడ మనం లెమన్ ఎల్లో కలర్ చూస్తున్నాం. శారీ నెంబర్ 4, ఇప్పుడు చెప్పాను కదా lemon yellow colour and orange colour, అదే లెమన్ ఎల్లో అండ్ ఆరెంజ్ లాగా వచ్చాయని. ఇది నావీ బ్లూ కలర్లో ఆరెంజ్ ఫ్లవర్ వచ్చిందండి, నంబర్ 4. శారీ నెంబర్ 5, ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ ఫ్లవర్ వచ్చింది. శారీ నెంబర్ 6, పాలపిట్ట కలర్ అండ్ కొంచెం గ్రీనీ కలర్ కూడా మిక్స్ ఉంటుందండి. ఇది మనకి ఆరెంజ్ కలర్ ఫ్లవర్తో వచ్చింది. చిన్న ఫ్లవర్ గురించి మాత్రమే చెప్తున్నాను. శారీ నెంబర్ 7, దాంట్లోనే ఇంతకుముందు పాలపిట్ట కలర్లోనే కొంచెం లెమన్ ఎల్లో కలర్ ఫ్లవర్తో వచ్చింది. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మా దగ్గర శారీస్ కానీ Jewellery కానీ అసలు ఆర్డర్ చేసుకోవద్దండి. ఆల్రెడీ చూసిన అటువంటి సిస్టర్స్ అయినా కానీ చిన్న చిన్న చేంజెస్ చేసాం, మళ్ళీ ఒకసారి చూడండి. శారీ నెంబర్ 8, ఇది మనకి పికాక్ బ్లూ కలర్లో ఆరెంజ్ కలర్ ఫ్లవర్తో వచ్చినటువంటి శారీ మనం చూస్తున్నాం. శారీ నెంబర్ 9, పికాక్ బ్లూ కలర్లో లెమన్ ఎల్లో కలర్ ఫ్లవర్తో వచ్చినటువంటి శారీ నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ 10, ఇది వచ్చేసి మనకి brinjal colour and grape colour mixed colour లాగా వచ్చిందండి. శారీ నెంబర్ వచ్చేసి 10. Sari number 11, last and final colour అన్నమాట ఇది. చూడండి, ఒకవేళ ఇన్ కేస్ మా పిల్లలు పొరపాటున మీరు అడిగిన శారీ ప్లేస్లో సేమ్ కలర్లోనే ఆరెంజ్ బదులు ఎల్లో కలర్ కానీ ఎల్లో కలర్ బదులు ఆరెంజ్ కలర్ కానీ ఇచ్చినా కూడా మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే చాలా చిన్న వేరియేషన్తో వచ్చాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఓకేనా? డిస్క్రిప్షన్ చూడండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మాత్రమే మీకు రిప్లై వస్తుంది. Love you all, thank you.